సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు సంబంధించి ఇవాళ మరో బిగ్ డే. కేసులో A11గా ఉన్న హీరో అల్లు అర్జున్కు నాంపల్లి కోర్టు విధించిన 14 రోజుల రిమాండ్ గడువు ఇవాళతో ముగిసింది. హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో ప్రస్తుతం వెలుపలే ఉన్నారు అల్లు అర్జున్. అటు అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు ఈ నెల 24న రెగ్యులర్ బెయిల్ కోసం అప్పీల్ చేసుకున్నారు. ఈ పిటిషన్పై నాంపల్లి కోర్టులో విచారణ జరిగింది. శాంతి భద్రతల నేపథ్యంలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వర్చువల్గా విచారణకు హాజరయ్యారు అల్లు అర్జున్. విచారణ సందర్భంగా అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి నాంపల్లి కోర్టుకు వచ్చారు. హైకోర్టు బెయిల్ ఇచ్చిన విషయాన్ని నాంపల్లి కోర్టుకు తెలిపారు డిఫెన్స్ లాయర్లు. కౌంటర్ దాఖలు చేసేందుకు మరింత సమయం కావాలని పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోరడంతో తదుపరి విచారణ ఈ నెల 30కి అంటే సోమవారానికి వాయిదా వేసింది కోర్టు. పబ్లిక్ ప్రాసిక్యూటర్లు దాఖలు చేసే కౌంటర్లో ఏమేం అంశాలు పొందుపరుస్తారు, వాటికి అల్లు అర్జున్ న్యాయవాది నిరంజన్ రెడ్డి ఏమని కౌంటర్ ఇస్తారు అనే దానిపై అల్లు అర్జున్కి రెగ్యులర్ బెయిల్ వస్తుందా రాదా అనేది ఆధారపడి ఉంది. అటు సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటన కేసుపై కూడా నాంపల్లి కోర్టులో విచారణ జరిగింది. తదుపరి విచారణ జనవరి 10వ తేదీకి వాయిదా వేసింది. అల్లు అర్జున్ రిమాండ్ పొడిగిస్తారా లేదా అనేది ఆ రోజే తేలనుంది. ఈ నెల 4న పుష్ప 2 సినిమా ప్రీమియర్ షో సందర్భంగా తొక్కిసలాట జరిగి రేవతి అనే మహిళ చనిపోయింది. కేసు నమోదు చేసిన పోలీసులు మొత్తం థియేటర్ ఓనర్లు, అల్లు అర్జున్ మేనేజర్లు, బౌన్సర్లు సహా మొత్తం 18 మందిపై కేసు నమోదైంది. డిసెంబర్ 13న అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు పోలీసులు. అదే రోజు బెయిల్ వచ్చినా మర్నాడు ఉదయం చంచల్గూడ జైలు నుంచి విడుదలయ్యారు అల్లు అర్జున్. టెక్నికల్గా నాంపల్లి కోర్టు ఇచ్చిన 14 రోజుల రిమాండ్ ఇవాళతో పూర్తయిన నేపథ్యంలో రెగ్యులర్ బెయిల్ తెచ్చుకోక తప్పని పరిస్థితి.